అయినను క్షణములో కొసరి కసిరి వందలు వేలు గుల్చినాను.
అబ్బో ఆహా, ఇంకేమి?
పులి పులి అట. పుప్పు పులి అట.
నువ్వే కదమ్మా ఇప్పుడు అన్నావు పులి అని.
నేను చెప్పేది అడవుల్లోని తిరిగే పుల్లు సింహాల గురించి కాదు.
మరి పులులు ఎక్కడ ఉంటాయి?
ఇదిగో ఎల్వి నగర్లో పప్పల కృష్ణ గారని ఎలా ఉండేవాడు తెలుసా? మామూలుగా ఉండేవాడు కాదు, అలా పుల్లా ఉండేవాడు.
అయినా అబ్బో
పెద్ద పెద్ద మీసాలు పెంచుకొని, మీసాలకి సంపంగి నుండి రాసుకొని, సిల్క్ పంచి సిల్క్ లాల్చి సిల్క్ జరీకండవా పై వేసుకొని, ముళ్ళు కర్ర చేత పట్టుకొని పది మంది వంది బాగదుల వెనకరాగా మహానుభావుడు ఎలా వచ్చేవాడంటే, రాజుబడల వితేజముల రగ రాజు రాజుబడల వితేజముల రగ పూజనములు కడు పూజలన కుడి ఎడమల ఘాల్ కత్తులు మెరయగ కుడి ఎడమల ఘాల్ కత్తులు మెరయగ వంది మాగధులు వెనుక సాగగా
మంది మాధులు వెనుక రాగా,
వంది మాగధులు వెనుక సాగగా
మంది మాధులు వెనుక సాగగా.
రాజు వెడలే సభకు అని ఠీక్ ఠాక్ మని పేట అసలు వచ్చే పులి వంటి వాడైనా పూటలో కుక్కను చేసి వాకిట కట్టినాను.
ఆహా
కోటీశ్వరుండైనా
అమ్మా
మన ఇంట గుమ్మములో కాలిగా ఫకీరుడు చేసి విడచినాను.
అయ్యయ్యయ్యో,
పరమనైష్టికుడైనా ఆ పరమనైష్టికుడైన పడదోసి నోటను పెట్టి
ఏం చేసావే అమ్మా? అమ్మా అమ్మా అమ్మా, ఎందుకే సిగ్గుపడతారా?
ఎంగిల్ తినిపించాలి.
తప్పు కదమ్మా ఎంగిలి పెట్టడం.
తప్ప
కావుంతే కదమ్మా, తప్పు కదమ్మా ఎంగిలి పెట్టడం.
తప్ప ఇలా తప్పు పాపం అంటే ఎలా అవుతుంది?
అదేంటమ్మా అలా
ఈ ఎల్వి నగర్లో ఎన్ని దీపాలు ఆర్పేసేసి మన ఇంట్లో దీపం వెలిగించారనుకున్నావు?
అందరికీ ఎంగిలి పెట్టేసావా ఏంటి?
మరేమనుకున్నావు? పాపం పాపం అంటే మన ఇంట్లో దీపం ఎలా వెలుగుతుంది?
అయ్య బాబే పాపం.
ఆ గోవిందా అని తిరుపతి పోయేవాడు ఏం చేయించుకొస్తాడు?
గుండు గీయించుకుని వస్తాడు
అలాగే బాగుంది అనుకోండి, మా ఇంటికి వచ్చేవాడు కూడా పరిస్థితి అంతేనమ్మా.
పాపం.
శుభ్రంగా గుండె గీసేసి సున్న బొట్లు పెట్టి గాడిద మీద ఊరేగించేయడమే. పైకమున్నంత వరకు ప్రతి నిమిషం వలపు కురిపించినాను. విత్తముడిగిన తోడన కంతుడైన పకింతయైన నెనను చూపక మెడ పట్టి డబ్బులైపోగానే మహానుభావుడిని మెడపట్టి గెంటినాను. ఆ ఆ
ఆ ఆ ఆ ఆ ఆ ఆ సిరిమల్లె నీవే విరిజల్లు కావే, సిరిమల్లె నీవే విరిజల్లు కావే, వరదల్లె తేవే ఎద నిండిపోయే. అమ్మా
సరే కానమ్మా, గొప్ప గొప్పలు చెప్తున్నావులే చాలా. కానీ సరే, వయసులో ఉండేటప్పుడు అంత సంపాదించాను ఇంత సంపాదించాను గొప్పలు చెప్తున్నా కదా.
మరి అవునమ్మా.
మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పోచుకు పొలనా లేదు, మరి సంపాదించిందంత ఏం చేస్తావే చెప్పు సమాధానం. అయ్యే ఏంటి గురుగారు అన్నారు మీరు మా అమ్మని? మీరేంటి మరి ఎందుకు మా అమ్మ ఏడుస్తుంది? ఏమ్మా ఏడుస్తున్నావు? ఎవరు గిల్లారా?
ఏం చే ఎవరికి వెళ్ళినా బాగుండే, ఎవరు గోకినా బాగున్నావు, ఐదు వందలు వెయ్యి రూపాయలు లాగిద్దులు.
ఎవరు గోకారా? మరి ఎందుకు ఏడుస్తున్నా?
ఏం చేశావు ఏం చేశావు సంపాదించింది ఏం చేశావంటే నేనేం చెప్పేది?
మరి గొప్పలు చెప్తున్నా కదా.
చూడమ్మా, అందరికీ మంచివాడే, నా జీవితానికే ఆ మహానుభావుడు దాపురమైనాడు.
అదెవరమ్మా?
జి వెంకట్రావు అని సామాన్యంగా ఉండేవాడు కాదు.
ఏం చేశారేంటి?
రాత్రంతా సరసం ఆడేసేవాడు మహానుభావుడు. పొద్దున్నే డబ్బులు
పాపం పిసిని కొట్టివాడు అయి ఉంటాడు. నీ దగ్గరికి వస్తారేసరికి వాళ్ళ ఆవిడ గారు మొత్తం లాగేసుకుని ఉంటారు డబ్బులు నేను.
మా ఏం లాగేసి పంపించేసిందో ఎక్కడో దాచేసి వచ్చేసాడో నాకు తెలియదు. కానీ వెంకట్రావు గారు రూపాయి మాత్రం తీసేవాడు కాదు.
పాపం. మరి నువ్వేం చేసావేంటి?
ఊరుకుంటానేటి డబ్బులే.
అసలు నువ్వు ఊరుకోవు. అమ్మ పెద్ద ముదురు నువ్వు ఎక్కడ?
ఈ ఊర్లో ఎవరో చెప్పారు, కాసింత మందుగాని పట్టావంటే ఎంతటి వాడైనా లొంగుతాడని.
మందా? కొంపు కదమ్మా.
కొంప మన దగ్గరికి వచ్చింది, మనదే పెద్ద కొంపు, ఆ కొంపు మన కొంప ముందు మాత్రమే. అయినా డబ్బే మనకి ఇంపే బాగుందే.
అయితే
వచ్చేటప్పుడు ఇంత పెద్ద చేత్తో పట్టుకొని ఊపుకుంటూ సారా సీసా,
ఏటది? చిచి సారా
నిజంగా కంపు కొట్టిదే. కానీ మనకి డబ్బులు కావాలి కదా.
కావాలి కదా కంపు భరించు.
ఆయన తెచ్చిన సారాని ఊపేటప్పుడు చాలా మంచి వాసన వచ్చేది. కానీ ఏమనేవాడు, నాకు తోడు లేకపోతే తాగలేను అనేవాడు.
అబ్బా ఏం గారం చేస్తుందండి.
అబ్బా అడిగాను, ಇಲ್ಲಿ గోపాల నాయుడు గారు అని మహానుభావుడు ఉన్నాడు, నాయన తోడు
ఎవరిని వదలట్లేదు, క్షమించట్లే.
చూడు ఈ వెంకట వెంకట్రావు గారికి తోడు నువ్వు వస్తావా నాయన అంటే, మీకు దండం అండి, ఏ పని చేయమంటే చేస్తాను కానీ నాకు తా ఆయనకి తాగడం అలవాట్లేదట.
అందులో మీ దగ్గర నీ కొంపకి అసలు రానని ఉంటారు ఆయన.
ఈ ఆయన్ని ఈయన్ని అడగడం ఎందుకు, ఆ మాత్రం తోడు నేను కూర్చోలేను. ఆయన అలా ఎదురు కూర్చోబెట్టి తోడు నేనే కూర్చున్నాను.
కూర్చోబెట్టి కొంప తీసుకుని తాగావా ఏటమ్మా?
లేదు తెచ్చిన భార్యని బాగా ఊపి కిందొక దెబ్బ పైన ఒక దెబ్బ.
ఊపి ఎందుకు అమ్మా అలాగా?
కొడితే తప్ప మూత వచ్చేది కాదు. కంపెనీ వాడు చెప్పాడు మరి.
ఓ నీకు చెప్పాడా? అబ్బా ఆహా
మూత తీసి వెంకట్రావు గారికి ఒక్క మూత ఇచ్చాను.
ఆహా.
ఆయన ఏమన్నాడు తెలుసా?
ఏమన్నారు?
నువ్వేసుకో, నన్ను వేసుకోమన్నాడు.
అమ్మా నువ్వు తాగావా?
రెండు మూతలు వేసేసుకున్నాను.
ఆయన ఒకటైతే నువ్వు రెండు. అబ్బా.
వారం గడిచేసరికి ఆయన ఒక గ్లాసుకు తగులుకున్నాడే, నేను రెండు గ్లాసులు తగులుకున్నాను. ఇలా మూతలతో మొదలుపెట్టిన గ్లాసులు, గ్లాసుల నుంచి చెంబులు, చెంబుల నుంచి గంగాళాల వరకు వచ్చింది.
అయ్యి బాబోయ్,
వెంకట్రావు గారు ఎంత ముద్దుగా పిలిచేవాడు అనుకున్నావు?
ఏమన్నా అబ్బా
శ్రీహరి ఆ నువ్వేసుకో నువ్వేసుకో తక్కటి తక్క నువ్వేసుకో తక్కటి తక్క నువ్వేసుకో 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 నువ్వే నువ్వేసుకో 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 నువ్వేసుకో.
గోల గోల ఏంటి? వేసుకో వేసుకో వేసుకో.
నువ్వు ఎప్పుడైనా వేసుకున్నావా?
నేను ఎప్పుడు వేసుకోలేదమ్మా, నాకు అదే పని చెప్పు, అదేటో.
మరి అందుకే ఆపేస్తున్నా. వేసుకునేటప్పుడు ఆపకూడదు, వేసుకునేటప్పుడు వేసేసుకోవాలంతే.
ఏం చేయాలి? ఎంతసేపు అయినా.
ఎంతసేపు అయినా.
అబ్బా
ఆరు మాసాలు ఎడి తెరుపు లేకుండా వెంకట్రావు గారు నేను తలుపులు తీయలేదు అసలు.
అమ్మ, మరి భోజనం, స్నానం
భోజనం ఏంటి, అందులోనే మునగడం,
అందరూ
మందులోనే మునగడం, మందులోనే.
కాదే అమ్మ, డౌటే. ఆయన తెచ్చింది ఒకటి చేస్తా అన్నావు, ఈ ఆరు మాసాలు చేసే తాగారా?
అమెజాన్లో ఫోన్ చేసి మొత్తం బుక్ చేసి ఇంటికి తెప్పించేవాడు.
అప్పుడు కూడా ఉన్నాయా అమెరికాలో?
ఏమనుకున్నా ఇలా తెచ్చేవాడా?
అప్పుడు ఉన్నాయా?
ఆరు మాసాలు దాటిన తర్వాత ఒక్కసారి తలుపు తీయి బయటికి వెళ్ళి వస్తానన్నాడు. తలుపు తీసాను, వెళ్ళిపోయాడు, మళ్ళీ రాలేదు.
మంచి మంచి
మూడు గులు పట్టేసి కాళ్ళు పట్టేసి ఆయిల్ అయిపోయిందో నాకేం తెలిసి వెళ్ళిపోయాడు, మళ్ళీ రాలేదు,
మొత్తం పిండి పిండి ఉంటావు,
మొత్తం రాలేదు. ఐదు లారీలు ఉండేవి మన ఇంటికి వచ్చేటప్పుడు.
పిండి.
ఆ తర్వాత లారీలకి గుడ్లు అమ్ముకునేవాడట.
ఏటి ఏడు మాసాల్లోనే మొత్తం ఐదు లారీలు స్వాహా.
ఆ బాబు దగ్గర నేర్చుకున్న తాగుడు వాళ్ళలేకపోయాలి, సంపాదించిందంతా సారా తిత్తులకే సమర్పించాడు.
అబ్బా అవునండి అవునండి, మహానటి అని మహానటి అని ఆ తల్లికి పెట్టారు కదా ఆ పేరు, ఆ బిరుదు దీనికి ఇచ్చేయాలండి. అదేం కాదులే కానీ
నాకెందుకే బిరుదులు, నాకు బిరుదులు ఎందుకు?
అంత నటిస్తున్నావు మహానటిలాగా.
ఓ వెయ్యి రూపాయలు ఇస్తే చాలే, నాకెందుకే డబ్బులు ఇచ్చి?
కాదమ్మా, అంత ఏడు చేస్తున్నావు, డబ్బులు ఏడు చేసావమ్మా అని ఒక్క ముక్క అడిగినందుకు.
డబ్బులు లేవు కాబట్టి అడుగుతున్నాడు.
అదే అవును, అందుకే మహానటివి. అదేనే కాదులే కానీ వయసులో ఉండేటప్పుడు ఎంత సంపాదించినను వార్ధక్యం వచ్చేసరికి మన కులంకు కూడగుడ్డ ఉండదని శాపం ఉందట కదా.
ఎవరు చెప్పారు నీకు అన్నమాట?
ఏ
మీనాక్ష, పంకజాక్ష, పూబంత.
వాళ్ళ మీద ఎందుకు పడుతున్నావు? అయ్యో
అక్కడే ఉండు. రంగనాయకి చెప్పిందా లేదా ఈ పొట్టిదే చెప్పిందా? ఆ రంగనాయకి చెప్పుంటది, దానికి ఈర్ష్య, దాని ఖాతాల నుంచి మన ఇంట్లో పడిపోతున్నాయి, దాని కళ్ళు పేలిపోను, దాని చేతులు ఇరిగిపోను, దాని నడుము.
అమ్మా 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 అమ్మా, వాళ్ళు ఎవరైనా విన్నారంటే ఇంటి మీద గొడవకు వస్తారే. వాళ్ళు ఎవరు అనలేదమ్మా,
నేనుంటుండగా మన ఇంటి మీద గొడవకు వచ్చేవాళ్ళు ఎంత ధైర్యం మరి.
వాళ్ళు ఎవరు అనలే.
చూడమ్మా, పూర్వపు విటులు ఎలా ఉండేవాళ్లే.
విటులా అంటే ఎవరమ్మా?
ఆ వయసులో ఉండేటప్పుడు అన్నీ చేసేసేసి వయసు అయిపోయిన తర్వాత చూసేవాళ్ళు అక్కడ లేచాడు చూసావా మహానుభావుడు, అలాగనమాట.
అన్ని విటులా
అన్నీ అయిపోయిన తర్వాత లేచి అలా వెళ్ళిపోతారనమాట.
పాపం బుడుకు.
అన్నీ అయిపోయి మరి ఇప్పటి కుర్రవాళ్ళ గురించి వేరే చెప్పాలా? చెవికి రావకాయన పేడిని చెవికినట్లు చెవికి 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 చివరంతా విడిచట్లేదు. కానీ ఈ దరిద్ర కొట్టు ముండా కొడుకు ఏమైనా చెప్పాడా?
దరిద్రుడు ముండా కొడుకు ముండా కొడుకు మన ఇంటికి ఎందుకు వస్తారే?
ఎవడే భవానీ శంకరంగాడు?
ఓహో మీ అల్లుడు గారా?
అల్లుడు గారట, అల్లుడు గారు. డబ్బులు ఉన్నంతసేపే అల్లుడు గారు, డబ్బులు అయిపోయిన తర్వాత వాడేం అల్లుడు గారే, ఒట్టిలు అల్లుడు గారే.
అమ్మా అయినా ఎవరిని అప్పు అడిగినారంటమ్మా, వారు నేడో రేపన్న ఇస్తారని వాగ్దానం కూడా చేసినారటే.
ఆహా, వాగ్దానమే.
ఆ వారు డబ్బులు తెచ్చిన వెంటనే ఇలా నా చేతికి ఇస్తారు కదా, అప్పుడు నేనేం చేస్తానో తెలుసా?
అవునవును. ఏం చేస్తావు?
అమ్మా చెంగు పట్టవే, గట్టిగా పట్టుకో అమ్మా.
అమ్మో తక్కువ కాదు కదా డబ్బులు.
అలా ఆ గట్టి పట్టుకో, అలా అలా అలా.
అయ్యి బాబు ఎంత బరువు ఉన్నాయంట డబ్బులు.
చాలా డబ్బులు ఇస్తారమ్మా.
ఈ డబ్బులన్నీ జాగ్రత్తగా తీసుకెళ్ళి నా దరిద్ర గుట్టముండా కొడుకు ఈ ఊర్లో అప్పిచ్చేవాడు ఎవడున్నాడే?
ఏం చేస్తావే? ఏ
దొరికిన కడకి ఇదివరకే అప్పు చేశాడే. నిన్ను ఒట్టిదే ఒట్టిది బుట్టలో వేయటకు మాను పన్నుచున్న మాయలు వాడి దగ్గర ఏం లేదే.
అవునా
ఒక పాత సైకిల్, ఒక డొక్కు పంపు మిగిలింది.
అమ్మా? ఆ సైకిలు ఆ పంపు ఆయన ఏం చేస్తారే?
ఏం చేసుకోడే? ఎల్వి నగర్లో సైకిళ్ళన్నీ మహానుభావులు ఊరందరూ పట్టుకుపోయారు.
అవును
ఈ ఒక్క పంపుతో ఆయన ఏం చేసుకుంటాడు?
పాపం.
నువ్వు లేనప్పుడు నీకు, నువ్వు లేనప్పుడు నాకు, తుస్సు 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 గాలి కొడుతున్నాడు. గాలి శనగలు తిని చేతులు కడుక్కున్నాడు. క్షణాల మీద సాగనంపాలి. ఒక్క మగాడితే ఇన్నాళ్ళు సరసం ఏమిటి? నీకు చేత కాకపోతే నాకు విడిచిపెట్టిన మహిమ చూడు. క్షణాల్లో శంకరగిరి మాన్యాలు పట్టించేస్తాను ముందు.
నేనే నేడో రేపో నచ్చ చెప్పి పంపిస్తాను.
నేడో రేపు అనడానికి వీలేదు.
ఏ
డబ్బులు డబ్బులు తీసుకొస్తే రాని, లేదంటే పోని, అంతే.
సరే, ఎవరు కనిపించలేదా?